Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, మరి మనలో చాలామంది ఏంటంటే ఒక కుటుంబంలోనే చాలా చాలా గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకు అవుతున్నాయి, దేనికి అవుతున్నాయి అనే దాని గురించి మనం సూటిగా మాట్లాడుకుందాం. ఒకటి ఇక్కడ ఏంటంటే మన కుటుంబంలో మనకి కొంతమందికి పడదు. మనం సంపాదించుకున్న, మనం బాగా సంపాదించిన అవతల వాళ్ళు కానీ ఇవతల వాళ్ళు కానీ ఏడ్చేవాళ్ళు ఎక్కువ అయిపోతారు ముందు. ఎందుకంటే మనం బాగుపడకూడదు, మనం ఎంతసేపు నష్టాల్లోకి వెళ్ళిపోవాలి, ఈడు పాడైపోతే బోండు, ఈడు బాగుపడకూడదు, ఎంతసేపు ఏడుపులు అనమాట. అంటే ఎందుకంటున్నానంటే ఈ విషయం, ఒకడు సంపాదిస్తే నలుగురు ఐదు కూర్చొని తినేవాళ్ళు ఉన్నారు, అయినా సరే ఆ ఇల్లు బాగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటారు, ప్రశాంతంగానే ఉంటారు. కానీ కొంతమంది బయట వ్యక్తులు వచ్చి మన మన ఇళ్లలో కూర్చొని లేనిపోయిన మాటలు చెప్పి ఇంట్లో లేనిపోయిన కలతలు రేపి ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయడానికి చాలా మంది చూస్తూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళని మనం కట్టడి చేసి దగ్గరికి రానియకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ విషయం ఖచ్చితంగా చెప్తున్నాను, మనకు మన పని మీద మనం బయటకు వెళ్ళిపోతాం. అంటే ఎక్కడికి వెళ్తాం పనులు చేసుకోవడానికి? నేనైతే వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నేను వ్యాపారానికి వెళ్ళిపోతా, మరి మీరు ఏ పనులు చేస్తారో మీరు ఆ పనులు చేస్తూ మీరు బయటికి వెళ్ళిపోతారు. మరి ఇంటికాడ ఏం జరుగుతుందో మనకి తెలియదు. మనకున్న పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో పర్వాలేదు, కానీ ఒకవేళ ఎవరో లేకపోతే మన భార్య, మన పిల్లలు చిన్నపిల్లలే అనుకో, వాళ్ళకి లేని పని అన్ని కొన్ని కొన్ని నూరి పోసి చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది అవహేళన కూడా మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. మనం చేసే పనిని బట్టి కూడా వీడండి చేసే పని, వీడు చేసే పని, వీడికి పెద్ద లెక్క, వీడి వెళ్ళడానికి పెద్ద లెక్క అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎవరి పనికి వాళ్ళు దైవంతో సమానం. మనం ఏం పని చేస్తున్నామో అవతల వాడికి అవసరం లేదు, మనకు అనవసరం అది. ఎందుకంటే వాడు ఎంతసేపు ఏంటంటే మనం ఏం సంపాదించుకుంటున్నాం, ఎంత సంపాదించుకుంటున్నాం అని ఏడుపు ఎంతసేపు మన ఇళ్ల మీదకే వాళ్ళ కన్ను ఎర్ర చేసుకుని చూసుకుంటూ ఉంటారు. కొంత ఆ దరిద్రం కూడా మన నెత్తి మీద పడతా ఉంటది. ఎందుకంటే నరుడి కంటికి నల్లరాయి అంటే పగిలిపోద్ది అని చెప్పి సామెతలు ఉన్నాయి. అది వాస్తవేనండి, మనం ఏం తీసుకోకూడదు. ఎందుకంటే పెద్దలు చెప్పింది కొన్ని కనంటే నేను నమ్మను, కొన్ని నేను నమ్ముతా. కాబట్టి మన ఇల్లు సరిగ్గా ఉందా లేదో కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. కనీసం నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయని చెప్పి చెక్ చేసుకోవాలి. మన ఇంట్లో మన భార్య అంటే మన ఆడ మనిషి కూడా అడిగి కనుక్కుంటూ ఉండాలి. ఇప్పుడు నా భార్య ఉంది, ఆమె ఏంటి పొజిషన్ అని అడుగుతా, అయ్యా కొంచెం ఇది అది ఏదో ఒకటి చెప్పింది, చెప్పకుండా ఏమి ఉండదు. పలానోళ్ళు ఇలా, పలానోళ్ళు ఇలా, ఇలా ఇలా అంటే అమ్మ మనం ఎంత కట్టడిలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరి దగ్గరికి పడితే వాడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం మనకి లేదు. మన కష్టం మనం తెచ్చుకున్నాం, మన ఇంట్లో కూర్చున్నాం, మన ప్రాబ్లమ్స్ అనేవి మనం తీర్చుకుందాం. అంతేగాని బయటోడు ఎవరు వచ్చి మన ప్రాబ్లమ్స్ ఒక రూపాయి కూడా ఇచ్చి మనల్ని ఎవ్వరు కాపాడరు. కాకుండా మన మీద నెత్తి మీద రాళ్ళు బురద చల్లడానికి రెడీగా ఉంటారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కుటుంబాలు చాలా వరకు మా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకో, లేకపోతే ఇంకా పుల్లలు పెట్టేవాళ్ళు, ఇంకా ఆ దరిద్రాన్ని ఇంకా సాగదీసి సాగదీసి వాళ్ళని విడగొట్టే వాళ్ళే ఉన్నారా తప్ప వాళ్ళిద్దరిని కలపడానికి ఒకళ్ళు కూడా ఉండరు. ఇక్కడ మాత్రం ఒకటి నిజంగా చెప్తున్నానండి, ఒకటే చెప్తున్నాను, మనం ఎంత బాగా బతికినా చెడగొట్టడానికి చాలా వరకు మనల్ని అంటే ఒక దరిద్రంగా చూడలేక మనల్ని. అంటే నోటికి చెప్పడానికి కూడా నాకు చండాలంగానే ఉంది. అంత ఇదిగా మనం నాశనం చేయడానికే ఒక కన్నేసి చూస్తూ ఉంటారు. కానీ మీరు కనిపెట్టుకొని ఉండాలి, అర్థం చేసుకోండి. ఎంత సంపాదించాం, ఎంత తెచ్చుకున్నాం అనేది మాత్రం ఎవరికి ఇతరులకి చెప్పొద్దు. అది మనలోనే దాచుకోవాలి, మనలోనే ఉంచుకోవాలి. ఒకవేళ ఇంటి ఆడమనిషి ఎవరైనా పక్కన వాళ్ళు అడిగినా మీ ఆయన ఎంత సంపాదిస్తాడు అని అడిగినా కూడా ఆడవాళ్ళైతే, మహిళలైతే కొంతమంది బోలా మనిషి అయితే గరగర నాలుగు మాటలు మాట్లాడేసి ఒక రెండు పొగడతలు ఆమెకు వదిలేసామంటే ఇంట్లో ఉన్న విషయాలన్నీ మొత్తం చెప్పేసుకుంటుంది. కానీ అప్పుడు ఎవరికి లోకువ అవుతాం? వాళ్ళకు లోకువ అవుతాం. అప్పుడు ఆ లోకువ ఇంటి యజమాని మీద కూడా పడి, ఓ ఈడు సంపాదించేదే ఉంది, ఈడు సంపాదించి ఈడు పెద్ద బిల్డప్, ఈడు పెద్ద ఇది అది ఇది అని చెప్పేసి లేనిపోయిన కల్పితం కొన్ని మాటలు మాట్లాడి ఇంకోళ్ళకి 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 అవకాశాలు ఎక్కువగా మనమే ఇస్తాం. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ బోలా మనిషిలాగా ఉండకుండా వాళ్ళ ఇతరులు మనల్ని మర్యాదిస్తున్నారా లేదో చూసుకోండి ముందు. వాళ్ళు మనకి ఎప్పుడైతే మర్యాద ఇస్తున్నారో మనం వాళ్ళకి మర్యాద ఇస్తాం. వాళ్ళు ఎప్పుడైతే అవాయిడ్ చేస్తున్నారో, అంటే ఎప్పుడైతే మనం చీప్గా చూసి వేరే రకంగా మాట్లాడుతున్నారో మీరు కూడా అట్టాగే ఉండాలి. ఇక్కడ విషయం బాగా అర్థమవుతుందా మీకు? నేను చెప్పే దాంట్లో సత్యం ఉందండి, గమనించండి. అది సత్యం అయితేనే గమనించండి. ఇలా చెయ్యమని నేను చెప్పట్లా, ఇప్పుడు ఇలా చెయ్యమని నేను చెప్పట్లా మీకు, కానీ మీరు మాత్రం గ్రహించండి. మన కుటుంబాల్లో మనం కాపాడుకోవాలి. వాడెవడో వచ్చి, వీడెవడో వచ్చి, వాళ్ళెవరో వచ్చి, వీళ్ళు వచ్చి మనం కుటుంబం మీద రాళ్ళు వేయడానికి వేస్తే మనం కూర్చుని మన ఇంట్లో మనం కష్టపడి మనం భోజనం మనం చేస్తే ఎవడో చెప్పిన మాటలు మనం వినాలా? చెడిపోయిన మాటలు మనం అన్నీ మనం వినాలా? మన భార్య గురించి చెడుగా మాట్లాడచ్చు, మన గురించి భార్యకి చెడుగా చెప్పొచ్చు, మన పిల్లల గురించి చెడుగా చెప్పొచ్చు. ఎలాగా మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయడానికి చాలా వరకు వాడి కళ్ళన్నీ మన మీద ఉంటాయి. అందుకే ఒక సామెత అని చెప్పారు ముందే చెప్పి, నరుడి కంటికి నల్లరాయన్న పగిలిద్దా పగలదా? ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఇల్లు పైకి రాదు. ఆ ఇల్లు ఎప్పుడు ఏడుపుతో, ఘోషతో, ఆ ఇంట్లో సఖ్యత లేక, అన్నం లేక, సరైన కూరలు లేక, అంటే కొన్ని ఖర్చులకి డబ్బులు లేక, ఆటికి వీటికి వీటికి అన్నిటిని దేహి అనుకుంటూ వాళ్ళని అడుక్కుంటూ చాలా చిన్న భిన్నం అయిపోయిన ఫ్యామిలీని చాలా మందిని చూశానండి నేను నా కళ్ళతో. ఎందుకంటే నేను చిన్న చిరు వ్యాపారం, ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం చెయ్యకముందు నన్ను ఎంతో మంది ఎన్నో రకాలుగా నన్ను ఈ విధంగానే ఇబ్బంది పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో కొంతమంది పేర్లు చెప్పకూడదు, ఉన్నారు, నాకు జరిగింది. అలా మీకు జరగాలని ఏం లేదు, జరిగి ఉంటది, ఎక్కడోసారి జరిగి ఉంటాయి, కొంచెం గమనించుకోవాలి. ఈ రోజు నడుస్తుంది భార్య, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఈ రోజు మీకు నడుస్తుంది పర్వాలేదు. మరి రేపటి రోజు నడవకపోతే పరిస్థితి ఏంటి? కొంచెం గుడ్డు పడిద్ది. మీ ఆయన పనిచేసినంతసేపు పర్వాలేదు, నీ ఇల్లు బాగుంటుంది. సరే మీ ఆయన పని చేయట్లా, ఉద్యోగం పోయింది, లేకపోతే ఇబ్బంది పడుతున్నాడు, ఏంటి పరిస్థితి? ఎవడు పెడతాడు, ఎవడు చూస్తాడు? ఎవ్వరు చూడరండి. ఒకళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరే భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని మనం ఏ పని చేస్తే బాగుంటుంది, ఈ పని అయితే మనకు దొరకట్లే, ఈ పని మీద సరైన ఆదాయం మనకి రావట్లేదు, మనం ఏం చేయాలి అని చెప్పి మీరిద్దరు కూర్చొని మాట్లాడుకో మంచి పని ఏదైనా చేసుకోవడానికి ఎక్కువగా మీరు కృషి చేస్తే హ్యాపీగా ఉంటుంది. పక్కన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు తీసుకొని మన ఇల్లుని చిన్న భిన్నం చేసుకోకుండా ఉంటే చాలా హ్యాపీగా ఉంటామని చెప్పి నా చిన్న మనవి. కానీ చెప్పుడు మాటల మాటికి పొరపాటున వినొద్దు. మీ భార్య గురించి మాట్లాడినా, ఒక మహిళ దగ్గర ఆ భర్త గురించి మాట్లాడినా, భార్యాభర్తల గురించి ఎవరన్నా వ్యంగ్యంగా మాట్లాడినా, ఎక్కిరిచ్చినా మీరు మటుకి వెంటనే రియాక్ట్ అవ్వండి. మొహమాటం ఏం లేదు, మాట్లాడండి. ఎదురుగా క్వశ్చన్ వేస్తే రెండోసారి మళ్ళీ ఆ డైలాగ్ మన దగ్గరికి మాట్లాడడానికి వాళ్ళకి మొహం చెల్లదు. ఎందుకంటే ఇక్కడ అంతా అబద్ధమే. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మనల్ని నాశనం చేయడానికే, మనల్ని ఎప్పుడు దెప్పి పడవడానికే, మనల్ని ఎప్పుడు బయటికి లాగడానికే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో విషయాలు మాత్రం వీధిలో పెట్టద్దు. ఈ సంసారాన్ని తీసుకొచ్చి బయట పెట్టామంటే నరకమేనండి. మొత్తం మనల్ని అందరినీ చండాలంగా చూడడం కాకుండా అదొక రకమైన బురద చల్లడానికి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నా, నేను చూస్తాను, నా కళ్ళతో నేను చాలా చూస్తున్నా. నాకంటే చిన్నవాళ్ళు ఎవరైనా అయితే మీకు తెలియకపోతే తెలుసుకోండి, తప్పేం లేదు. కానీ నాకంటే పెద్దవాళ్ళు కూడా నాకు ఈ రోజుకి చెప్తా కూడా నేను చాలా జాగ్రత్తగా చూపెట్టి విని ఇది కరెక్టా కాదని కూడా వింటాను. మీరు కూడా నాకంటే చిన్నవాళ్ళైతే వినండి, తప్పులేదు. నాకంటే పెద్దవాళ్ళకి ఒక కామెంట్ రూపం చెప్పి, అయ్యా నువ్వు చెప్పేది కరెక్టా కాదని చెప్పేసి నాకు కామెంట్ పెట్టండి, తప్పేం లేదు ఇందులో. కానీ మీరు మాత్రం ఒకటి మటుకు గుర్తుంచుకోండి, చెప్పుడు మాటలు అసలు వినొద్దు. నీ ఇల్లు బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీ పిల్లలు బాగుండాలి, నీ భార్య బాగుండాలి, నీ తల్లి బాగుండాలి, నీ తండ్రి బాగుండాలి, నీ అన్నదమ్ములు అందరూ బాగుండాలి. అందరూ బాగుంటే పర్వాలా. కానీ ఆస్తి రూపంగా ఏదన్నా ఉంటే మాత్రం కొన్ని చిన్న భిన్నమైన మాటలు వస్తాయి, సర్దుకోవాల్సి వస్తుంది. ఒకరికి ఒకరికి పడదు, వీళ్ళకి వాళ్ళకి పడదు, వాళ్ళకి వీళ్ళకి పడదు. కానీ మనం మాత్రం ప్రశాంతంగా ఉండాలంటే ఎవరి జోరు మనం వెళ్ళకోకుండా మన పని మనం చూసుకొని మనమే హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అవతల వాళ్ళు ఎన్ని అనుకున్నా, యువతల వాళ్ళు ఎన్ని అనుకున్నా వదిలేయటం. కానీ మంచిగా మనల్ని ఎవరైనా గౌరవిస్తే గౌరవించండి, ఎవరైనా అభినందిస్తే అభినందించండి, చక్కగా పలకరిస్తే చిరునవ్వుతో మాట్లాడండి. అంతేగాని చెత్త మనుషుల దగ్గర కూర్చొని మనం మాట్లాడాల్సిన అవసరం మనకి ఎంత మాత్రం లేదు. ఎందుకంటే వాళ్ళ హాబీ అదే, ఎదుటోడే చెడగొట్టాలి. వాళ్ళు ఏంటి ఎంతసేపు ఎదుటోడు వాడు బాగుపడకూడదు, వాడు బాగుపడకూడదు, వాడు నాశనం చేసేయాలి ముందు, అదే వాళ్ళ టార్గెట్ అంతే. వీడు బాగోరు ఎట్టాగో, వీడేదో సంపాదించినా కూడా ఉండదు, మొత్తం ఇది గోల్మాలే. వీళ్ళు ఆ స్థితిలోనే ఉంటారు, అక్కడోళ్లే ఉంటారు, అక్కడికక్కడే ఉంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవడి మాట వినాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ చెడ్డ మాటలు, ఈ చెడిపోయిన మాటలు వినాల్సిన అవసరం మనకు అంత మాత్రం లేదు. మన కుటుంబం, మన పిల్లలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, అలాగే ఉండండి. ఇంటికి వచ్చిన భర్తను కాస్త మంచిళ్ళు ఇచ్చి చేదోడు వాదోడుగా ఉండి నాలుగు మాటలు మాట్లాడి, అయ్యా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చక్కగా మాట్లాడడం మీరు కూడా నేర్చుకోండి. తెలియకపోతే, తెలిస్తే పర్వాలేదు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు సాధారణంగా అట్లా ఉండట్లా, అంతా ఇదైపోయింది, గందరగోళం అయిపోయింది. ఈ వ్యవస్థ అంతా కొంచెం గందరగోళంగానే ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తాను, అర్థం చేసుకోండి. ఇంటికి వచ్చిన భర్తకి మర్యాద ఇచ్చి, నా సలహా, మీలో ఎవరైనా వినగలిగితే వినండి, అది మీ ఇష్టం. మాకు జరిగిన మాటలే మేము చెప్తున్నాం. మాకు ఇంటికి వస్తే మాకు చక్కగా ఆహ్వానిస్తాడు. మా ఇంట్లోనే నా భార్యని నీళ్ళు ఇస్తుంది, అయ్యా నీళ్ళు తాగుతా ఉంటుంది, లేకపోతే అన్నం పెట్టినా అంటది. గబగబా అమ్మ కాళ్ళజీలు కడుక్కొచ్చి ఇప్పుడే పనికి వచ్చాను పెట్టేసి తినేస్తానని చెప్పి శుభ్రంగా కాళ్ళజీలు కడుక్కొని కూర్చొని భోజనం చేసి హాయిగా పడుకుంటా పక్కేసేసి పడుకుంటా నిద్రపోతా కమ్మగా అయిపోయింది ఆ రోజుకి.
మన కుటుంబంలో మన అంటే భార్యాభర్తలు అంటే అలాగే ఉండాలి, గౌరవించుకోవాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలి, అర్థం చేసుకోండి. మీరు మాత్రం ముఖ్యంగా మాత్రం బయట మాత్రం మన ఇంట్లో విషయాలు బయటకు చెప్పొద్దు. చెప్పారా మీ ఫ్యామిలీలో లేనిపోయిన తలకాయ నొప్పులు ఎదురవుతాయి, మీ ఫ్యామిలీ గందరగోళంగా ఉంటుంది, మీ కాపురం అనేది సరిగ్గా ఉండదు, సంసారాన్ని చెడగొట్టడానికి రెడీగా ఉంటారు. అర్థం చేసుకోండి. ఇది నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా ఎందుకు నచ్చలేదని చెప్పి కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఓకే, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మేము ముందుంటా. మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you, bye.